హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. చాయ్ తాగి టిఫిన్ చేశారా ఫ్రెండ్స్? మేమైతే ఇంకా టిఫిన్ చేయలేదు, చాయ్ తాగినాం. వడియాలు చేస్తున్నాం ఫ్రెండ్స్. చాలా పని ఉండే ఈరోజు, బట్టలు కూడా ఉతికినాం, అందుకని ఇంకా మేము టిఫిన్ చేయలేదు. చూడండి ఫ్రెండ్స్, నేనైతే వడియాలు చేస్తున్నా. రవ్వ, ఫుడ్ కలరు, జీలకర్ర, కరివేపాకు, సోడా కలిపి చేస్తున్నాను ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, ఇలా చేస్తాను ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్, ఎలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఎప్పుడైనా నేను వడియాలు చేస్తాను ఫ్రెండ్స్, ఇలా అప్పలు కాకుండా. ఈసారి ఇంకా చేయలేదు, ప్రస్తుతానికైతే ఇప్పుడు ఇలా చేస్తున్నాను. మొన్న నైట్ చేసాను ఫ్రెండ్స్ ఇలా. ఇవి ఎండకు పెట్టకుండా ఇంట్లోనే నైట్ పూట చేసాను ఫ్రెండ్స్. ఓన్లీ కరివేపాకుని బొంబాయి రవ్వ వైట్గా ఇలా చేశాను ఫ్రెండ్స్. ఇంట్లోనే ఆరబెట్టేస్తాను. ఇలా అయినాయి, కొంచెం ఎండకు కూడా పెట్టాలి కదా అని చెప్పి ఎండకు పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయి మా వడియాలు.
నా షేప్ తెలుసుకుంటుంది.
చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉన్నాయి మా వడియాలు. బాగా వచ్చినాయా ఫ్రెండ్స్? చూడండి, ఇలా చేస్తున్నాను ఫ్రెండ్స్. మరి నాకు వచ్చినట్టయితే ఓకేనా ఫ్రెండ్స్, బాయ్. మరి ఎలా వచ్చినాయో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే మీరు మీరు చేసినట్లయితే కూడా కామెంట్ బాక్స్లో పెట్టండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్.